కాకినాడ జిల్లా కాకినాడ రూరల్ మండలం ఇంద్రంపాలెం గ్రామంలో కొలువైయున్న శ్రీ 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 గౌరీ కేదారేశ్వర స్వామి ఆలయ చైర్మన్ చల్లంగి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఘనంగా నాగుల చవితి పండుగను ప్రజలందరూ భక్తితో పుట్టలో నాగేంద్ర స్వామికి పాలు, గుడ్లు సమర్పించారు. చల్లంగి శ్రీనివాసరావు దంపతులు మాట్లాడుతూ ఎంతో ప్రతిష్ట కలిగిన ఇంద్రంపాలెం వెంకటరమణ నగర్ శ్రీ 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 కె గౌరీ కేదారేశ్వర స్వామి ఆలయం నందు నాగుల చవితి నాడు భక్తులు పూజలు నిర్వహించి స్వామివారిని దర్శించి అనంతరం తీర్థప్రసాదం స్వీకరించారని అన్నారు. పత్రికాపూర్వకంగా కేదారేశ్వర స్వామి భక్తులు మాట్లాడుతూ కార్తీక శుద్ధ చవితి నాగుల చవితి కార్తీక మాసంలో వచ్చే చతుర్థి తిథిలో నాగుల చవితి అన్నారు. ఆ రోజు నాగుల పూజ చేస్తారని, పాములను ఇంటికి తెచ్చుకోవడం అన్న విషయం సాధ్యం కాదు కనుక ఆ రోజు పాములున్న చోటికి వెళ్లి పూజలు చేస్తారని అన్నారు. ఆవు పాలు చిమిలి చలిమిడి పుట్టలో వేస్తారని, సంస్కృత భాషలో చేయవలసిన శ్లోకాలు కాకుండా తేలిక భాషలో నాగుల చవితి విశేషం దానికి సాంస్కృతిక పూజ విధానము తెలిపారు. సుబ్రహ్మణ్యుని యొక్క నామాలతో వంశాభివృద్ధి కారకాయ నమః అని ఒక నామం, ఆయన సంతాన కారకుడై వంశాన్ని నిలబెడతాడు. ఆ కారణం చేత పాముని సుబ్రహ్మణ్యునిగా భావన చేసి పుట్ట దగ్గరకు వెళ్లి పాలు పోస్తారు అని తెలిపారు.
కార్తీక మాస సందర్భంగా శ్రీ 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 గౌరీ కేదారేశ్వర స్వామి ఆలయంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి చవితి, నాగుల చవితి సందర్భంగా విశేష పూజలు జరుగుతున్నాయి. విశేష అభిషేకాలు, దర్శనాలు చాలా చాలా గొప్పగా జరుగుతున్నాయి. విశేష జనం కూడా చాలా విపరీతంగా వచ్చారు. ఓం నమః శివాయ.
శ్రీ గౌరీ కేదారేశ్వర స్వామి ఆలయం వ్యవస్థాపకులు ధర్మకర్త అయినటువంటి కీర్తిశేషులైనటువంటి పిల్లి అప్పారావు గారు దివ్యాశీస్సులతో నాగుల చవితి సందర్భంగా ఇవాళ కార్తీక మాసం నాగుల చవితి సందర్భంగా విశేష పూజలు, అభిషేకాలు తెల్లవారుజాము నుండే మొదలైనవి. కావున తండోపతండాలుగా జనాలు ఇచ్చేసి పూజలు ప్రారంభించారు. నాగుల చవితి బాగా చేసుకుని పాలు అవి బాగా వేసుకొని పుట్టలోని భక్తులు తండోపతండాలుగా దర్శనం చేసుకున్నారు. శ్రీ గౌరీ కేదారేశ్వర స్వామి దర్శనం వచ్చి భక్తులంతా తీర్థప్రసాదాలు స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం.
కాకినాడ పుర ప్రజలకి నమస్తే. గౌరీ కేదారేశ్వర స్వామి గుడి అనే ఆలయము కాకినాడలో ఇంద్రపాలెం అనే గ్రామంలో 1970వ సంవత్సరంలో ప్రారంభించడం జరిగిందండి. ఈ గుడి స్థల పురాణం గురించి చెప్తా ఉంటే ఈ గుడి చాలా మహిమాన్వితమైనదండి. చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ బాగా నమ్మి ఈ ఆలయానికి విశేషంగా విచ్చేస్తూ ఉంటారు. ఈ రోజు కూడా కార్తీక మాసం నాగుల చవితి సందర్భంగా ఈ గుడికి పుర ప్రజలందరూ వచ్చి దర్శనం చేసుకొని విశేషంగా భక్తి శ్రద్ధలతో పూజా పునస్కారాలు కావించుకొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి వెళ్ళవలసిందిగా కోరుతున్నాను.